శనివారం పిండి దీపం వెలిగించి వెంకటేశ్వరుడిని ఇలా పూజిస్తే చాలు, అష్టైశ్వర్యాలు మీ వెంటే. మన హిందూ సంస్కృతిలో పూజా విధానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయటం వల్ల ఆ దేవుడి అనుగ్రహం నిరంతరం మనపై ఉంటుందని ప్రజల నమ్మకం. ఇక కలియుగ దైవంగా భావించి శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించటం వల్ల వెంకటేశ్వరుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రజల నమ్మకం. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల తిరుపతిని ఇలా వైకుంఠంగా భావిస్తారు. ఎంతో మంది భక్తులు ప్రతిరోజు ఇక్కడికి చేరుకుని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. శనివారం రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా తలంటూ స్నానం చేసే దేవుడి గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పువ్వులతో అలంకరించాలి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు సమర్పించాలి. ఇక స్వామివారికి ఈటమైన పండ్లు, ఫలాలు, చక్కెర పొంగలి, పాయసం, గారెలు, పులిహార, కలకండ నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలో ఆవు నెయ్యి తో దీపం వెలిగించాలి. పూజా సమయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ వెంకటేశ్వరుడిని ఆరాధించాలి. ఆ తరుత స్వామివారికి కర్పూర హారతులు ఇచ్చి పూజ ముగించాలి. ఇలా శనివారం పిండి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయడం వల్ల స్వామివారి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇలా స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసే వరు శనివారం ఎలాంటి నీచు ముట్టుకోకుండా పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. ఇక శనివారం సాయంత్రం వేళలో కూడా స్వామివారికి దీపారాధన చేసి పారాయణం చేయాలి. ఆ తరువాత ఉపవాస దీక్ష విరమించవచ్చు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం చిన్న పరిహారం చేస్తే స్వామివారి కృపతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. స్వామికి తులసి మాల అంటే ఎంతో ఇష్టం. స్వామివారి అనుగ్రహం ఏం చేస్తే తొందరగా లభిస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో చూడండి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి కోరిన కోర్కెలు తీర్చే ఆపద మొక్కులవాడు అనే పేరు ఉంది. స్వామి అనుగ్రహం పొందాలంటే అంత సాధారణ విషయం కాదు. శని ప్రభావం పోవాలన్నా వెంకటేశ్వరుడికి నిత్యం పూజలు చేస్తుండాలి. ఆయన కరుణతో ఎలాంటి దోషాలు ఉండవని పండితులు చెబుతున్నారు. ప్రతి శనివారం చిన్న పరిహారం చేస్తే స్వామివారి కృపతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఉదయం లేవగానే ఇంటితో పాటు పూజ గదిని కూడా శుభ్రం చేయాలి.
వెంకటేశ్వరుడి ఫోటో ఎడమ పక్కన లక్ష్మీదేవి ఫోటోను ఉంచాలి. స్వామివారి గుండెల్లో లక్ష్మీ కొలువై ఉంది. బియ్యం పిండి, చిన్న బెల్లం ముక్క, పాలు, అరటి పండుతో చపాతీలా చేసుకుని దాన్ని దీపపు ప్రమిదలా తయారు చేసుకోవాలి. ఇందులో 7 ఒత్తులు వేసి వెలిగించాలి. అలాగే స్వామికి తులసి మాల అంటే ఎంతో ఇష్టం. తులసి మాల వేస్తే అనుగ్రహం తొందరగా లభిస్తుంది. శని ప్రభావం ఒక్కటే కాకుండా ఇంకా సమస్యలు ఉంటే ఖచ్చితంగా 8 శనివారాల పాటు పూజ చేయాలి. మధ్యలో అడ్డంకులు వస్తే మళ్లీ ఆపిన దగ్గరి నుంచి మొదలు పెట్టాలి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన నామాలను ఎప్పుడూ తలుచుంటూ ఉండాలి. గుడికి వెళ్ళినా ముందు నామాన్ని చూస్తే ఫలితం అని పండితులు చెబుతున్నారు. ఇలా ఆయన్ని కొలిస్తే ఎప్పుడూ ఆయన కరుణ మనపై ఉంటుందని పెద్దలు చెబుతున్నారు.